ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన రెండో టర్మ్లో తీసుకున్న సంచలనాత్మక నిర్ణయం దిగుమతి సుంకాలు. విదేశీ ఉత్పత్తులపై వేసిన టారిఫ్ల వల్లే అమెరికా ఆర్థిక వ్యవస్థ మళ్లీ పుంజుకుందని, దీన్నొక అమెరికన్ ఎకనామిక్ మిరాకిల్ అని ట్రంప్ అభివర్ణిస్తున్నారు. ద్రవ్యోల్బణం తగ్గిందని, వృద్ధి రేటు పెరిగిందని వాదిస్తున్నారు. క్షేత్రస్థాయిలో వాస్తవాలు మాత్రం అందుకు పూర్తి భిన్నంగా ఉన్నాయి. సుంకాల భారం పడింది విదేశీ ఉత్పత్తిదారులపై కాదని, సామాన్య అమెరికన్ ప్రజలపై అని గణాంకాలతో సహా స్పష్టమవుతోంది.
రెండోసారి అమెరికా అధ్యక్ష పగ్గాలు చేపట్టాక డొనాల్డ్ ట్రంప్ విదేశీ ఉత్పత్తులపై టారిఫ్ల మోత మోగించారు. ఈ టారిఫ్లు అమెరికా ఆర్థిక వ్యవస్థను ఒక అద్భుతం వైపు నడిపిస్తున్నాయని ట్రంప్ వాదిస్తున్నారు. ఈ మేరకు ఆయన వాల్ స్ట్రీట్ జర్నల్లో ఒక వ్యాసం కూడా రాశారు. అయితే ట్రంప్ చెబుతున్న మాటలకు క్షేత్రస్థాయిలో ఉన్న గణాంకాలకు పొంతన కుదరడం లేదు. అసోసియేటెడ్ ప్రెస్ చేసిన ఫ్యాక్ట్ చెక్లో విస్తుపోయే నిజాలు బయటపడ్డాయి. 2024 నాటికే అమెరికా జీడీపీ బలమైన స్థితిలో ఉంది. అయితే 2025 మొదటి త్రైమాసికంలో అమెరికా జీడీపీ క్షీణించింది. దీనికి కారణం ట్రంప్ సుంకాలు విధిస్తారన్న భయంతో అమెరికన్ కంపెనీలు విదేశాల నుంచి భారీగా సరుకులను ముందే దిగుమతి చేసుకోవడం. ఇది స్వల్పకాలికంగా ఆర్థిక గణాంకాలను దెబ్బతీసింది. ఆ తర్వాత వృద్ధి కనిపించినా అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో జరిగిన పెట్టుబడుల వల్లే తప్ప కేవలం సుంకాల వల్ల కాదని ఆర్థిక నిపుణులు విశ్లేషిస్తున్నారు. ధరలు తగ్గాయని, ద్రవ్యోల్బణం అదుపులో ఉందని ట్రంప్ ప్రభుత్వం సంబరపడుతోంది. ప్రభుత్వం చూపిస్తున్న ద్రవ్యోల్బణం లెక్కలు కొంతవరకు నిజమే అయినా అందులో భారీ వక్రీకరణలు ఉన్నాయి. గత ఏడాది అక్టోబర్, నవంబర్ నెలల్లో అమెరికాలో గవర్నమెంట్ షట్డౌన్ జరిగింది. దీనివల్ల ధరల వివరాలు సేకరించే ఏజెన్సీకి సరైన డేటా అందలేదు. వారు చాలా వస్తువుల ధరలను కేవలం అంచనా వేశారు. ఈ అంచనాల వల్ల ద్రవ్యోల్బణం కృత్రిమంగా తక్కువగా ఉన్నట్లు కనిపిస్తోంది. 6 నెలల సగటును పరిశీలిస్తే ద్రవ్యోల్బణం ఇంకా 2.5% పైనే ఉంది. ధరలు సామాన్యుడికి అందుబాటులోకి రాలేదు. నిజానికి కోర్ గూడ్స్ అని పిలిచే ఫర్నిచర్, వాహనాలు, ఎలక్ట్రానిక్స్ ధరలు టారిఫ్స్ వల్ల పెరిగాయని స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. నిత్యావసరాల ధరలు సామాన్యుడికి అందనంత ఎత్తులో ఉండటంతో ద్రవ్యోల్బణం తగ్గిందన్న వాదనను అమెరికన్లు నమ్మలేకపోతున్నారు. విదేశీ దిగుమతులపై ట్రంప్ విధించిన టారిఫ్లు ఎవరు కడుతున్నారు అనేదే ప్రధాన ప్రశ్న. విదేశీ కంపెనీలే ఈ పన్నులు కడుతున్నాయని అమెరికాకు ఆదాయం వస్తోందని ట్రంప్ పదే పదే చెబుతున్నారు. అయితే కీల్ ఇన్స్టిట్యూట్ వంటి సంస్థల తాజా నివేదికల ప్రకారం సుంకాల భారాన్ని విదేశీ ఉత్పత్తిదారులు మోయడం లేదు. సుమారు 96% సుంకాల భారం అమెరికాలోని దిగుమతిదారులు, సామాన్య వినియోగదారుల మీదే పడుతోంది. ఒక వస్తువుపై 10% టారిఫ్ వేస్తే ఆ వస్తువు ధరను అమెరికన్లే 10% అదనంగా చెల్లిస్తున్నారు. విదేశీ కంపెనీలు తమ ధరలను తగ్గించుకోలేదు. ఫలితంగా అమెరికా ప్రజల జేబు నుంచే లక్షల కోట్ల రూపాయలు పన్నుల రూపంలో ప్రభుత్వానికి వెళుతున్నాయి.
ఇది ఎకనామిక్ మిరాకిల్ కాదు, పరోక్షంగా ప్రజలపై వేసిన పన్నుల భారమని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. చైనా నుంచో భారత్ నుంచో వచ్చే వస్తువులపై ట్రంప్ పన్ను వేస్తే ఆ కంపెనీలు ధరలు తగ్గించుకోలేదు. ఆ పెరిగిన పన్నును అమెరికా ప్రజలే అదనపు ధర రూపంలో చెల్లిస్తున్నారు. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనే నినాదం వెనుక మేక్ అమెరికన్స్ పే మోర్ అనే నిజం దాగి ఉంది.